దయచేసి అదే విజిల్ విజిల్స్ కూడా మేము టైం ఇస్తాం, అప్పుడు విజిల్స్ వేయండి.
అసలు నీ పేరు రత్న అని ఎందుకు పెట్టారో తెలుసా? ఆర్ అంటే రక్షణగా, ఏ అంటే అండగా, టి అంటే తోడుగా ఉండి, హెచ్ అంటే హస్బెండ్ను, ఎన్ అంటే నమ్మకంగా గెలిపించాలని, ఏ అంటే తప్పిస్తున్న ఆడపడిచే రత్న. రత్న మురళీమోహన్ గారు మీ నా ప్రాణ స్నేహితుడమ్మా, మేమిద్దరం చాలా ప్రాణ స్నేహితులు. మరి మీరందరూ కూడా రేపటి నుంచే నామినేషన్, పార్లమెంటు అసెంబ్లీ కాంబినేషన్, రాష్ట్రంలో అవుతుంది కంటిన్యూషన్, సక్సెస్ అవుతాం మన ఆపరేషన్, దానికి కావాలి మీ కోఆపరేషన్, సృష్టిస్తుంది టీడీపీ ఒక సెన్సేషన్, అది చెప్పడానికి వచ్చాను ఈ లొకేషన్, ఏదో అనుకోకండి అమ్మా ఎమోషన్, ఇది మనకు ఒక ఎగ్జామినేషన్, జాగ్రత్తగా తీసుకోవాలి ప్రిపరేషన్, మనకు వద్దు వేరే అట్రాక్షన్, పదమూడో తేదీ దాకా తప్పదు ట్రాక్షన్, ఆ తర్వాత చూపించండి మీ రియాక్షన్, నేనేదో చేస్తున్నాను అనుకోవద్దు యాక్షన్, నమ్మితే చప్పట్లు చేయండి శాంక్షన్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నిజంగా ఎవ్వరూ చెప్పకూడని మాట చెప్తున్నా, అరెస్టు చేసినందుకు కృతజ్ఞత. ఆయన అంటే ఏందో ప్రపంచం చూసింది, ఆయన అంటే ఏందో ప్రపంచం చూసింది, ఆయన అభిమానులు ఏందో ప్రపంచం చూపించింది. నువ్వు ఇచ్చిన అరెస్టు మాకు ఒక గిఫ్ట్, పార్టీకి ఇచ్చావు లిఫ్ట్, ప్రజలు మా వైపోయారు షిఫ్ట్, వాళ్ళ ప్రేమను చేశాను థెఫ్ట్, ఇప్పుడు వాళ్ళకి మిగిలింది వెఫ్ట్. చంద్రబాబు అంటే పర్ఫెక్ట్, చంద్రబాబు దేవుడిచ్చిన గిఫ్ట్, మన ప్రేమను ఆయన చేశాడు థెఫ్ట్, ఆయన వర్క్లో పర్ఫెక్ట్, ఇప్పుడు చూపించండి మీ respect. Madam, how much time allotted for me? How much time allotted for me? మీరు ఎంత సమయం ఇచ్చారు?
దయచేసి అందరూ కూర్చో.
ఎందుకంటే నా గొంతు ఏదో ఒకటి వాగు, ఎందుకంటే అది ప్రవహించే వాగు. మీరు చెప్తేనే నా ఆగు, అప్పుడే ముందుకు సాగు. అట్టుంది వెనకాల ఫ్లాగు, మీరు చెప్తేనే నాకు బాగు, లేకపోతే దగ్గర రోగు అంటారు. అవునా కాదా? So okay madam.
మణిగారు ఒక్క నిమిషం అండి. అమ్మా దయచేసి విజిల్స్ ఆపమంటున్నారు, ఎందుకంటే.